Hello hi అండి, welcome back my channel. ఈరోజు నేను మ్యాంగో షేక్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి చాలా ఇష్టంగా సమ్మర్ స్పెషల్గా కూడా ఉంటుంది. దీని ప్రిపరేషన్ అయితే చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ఇక్కడ ఒక మ్యాంగో తీసుకున్నానండి. ఒక మ్యాంగోని మొత్తం పీల్ చేసి తీసుకున్నాను. అలానే 4 స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేసుకున్నాను. అలానే 100 ml కాల్చి చల్లార్చి పెట్టుకున్నటువంటి పాలు అనేవి యాడ్ చేసుకున్నాను. అలాగే 4 ఐస్ క్యూబ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర పెద్దది ఉంటే ఒకటైతే సరిపోతుంది. ఆ తర్వాత 1 మినిట్ పాటు బ్లైండ్ చేసుకున్నాక దీంట్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం అలానే 1 స్పూన్ పిస్తా ముక్కలు యాడ్ చేసుకుని ఒకసారి కలిపి పెట్టుకోవాలి. మిక్సీ అయితే పట్టకూడదు, ఇలా ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో మనం సర్వ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ లేదా ట్యూటీ ఫ్రూటీ ఏవైనా ఉంటే కొంచెం డెకరేట్ చేసుకుని పిల్లలకైనా పెద్దలకైనా ఇస్తే చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా లైక్ చేస్తారు కూడా, చాలా బాగుంటుంది. అండ్ సమ్మర్ స్పెషల్గా మ్యాంగోస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మ్యాంగోస్ ఇష్టపడేవారు రెగ్యులర్గా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Bye.